రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీని వెంటనే. జై జవాన్.
అసెంబ్లీ ముట్టడిని, అసెంబ్లీ ముట్టడిని, అసెంబ్లీ ముట్టడిని. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
మార్చి ఇరవై నాలుగు నాడు అసెంబ్లీ ముట్టడి, మార్చి ఇరవై నాలుగు నాడు అసెంబ్లీ ముట్టడి.
జవాన్ జై కిసాన్. రైతు రుణమాఫీని వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే.
రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
రైతు లేనిదే, రైతు లేనిదే పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే.
కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మరి అప్పుడు మేనిఫెస్టోలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మరి మేనిఫెస్టోలో పెట్టారు. అదే కాకుండా రైతు భరోసా కాకుండా రైతు బంధు కాకుండా రైతు భరోసా పదిహేను ఇస్తామని చెప్పి కూడా మేనిఫెస్టోలో పెట్టి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా దాని మీద ప్రచారం చేశారు. ఇవాళ మా జగిత్యాల జిల్లాలో అరవై అరవై రెండు వేల రైతులకు మరి రుణమాఫీ కాలేదు. మా లక్ష్మీపూర్ విలేజ్లోనే నూట డెబ్బై ఐదు మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఏదో భార్యాభర్తల లింకు పెట్టి కుటుంబంలో ఎక్కువ ఉందని చెప్పి వారు అనడం దురదృష్టకరం. ఎట్లా ఉన్నా ఏ కుటుంబమైనా రెండు లక్షలు మాఫీ ఎత్తనప్పుడు మాఫీ చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ రాకముందు ముందు మీకు లక్ష రూపాయలు రుణాలు బాకీ ఉన్నా కానీ తెచ్చుకోండి, మన గవర్నమెంట్ వస్తుంది, రాగానే మీకు రుణమాఫీ చేస్తామని చెప్పి వాగ్దానం చేసిర్రు. మరి ఆ వాగ్దానం చేసి కూడా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ కూడా పదే పదే మరి ఇలా ప్రచారం చేసుకున్నారు. ఖచ్చితంగా ఇవరకైనా ఇవరకైనా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు దయచేసి రైతుల రుణమాఫీ చేయాలని చెప్పి మేము అందరం ఇలా ఇక్కడ లక్ష్మీపూర్లో మా ఒక విలేజ్లో మేము ధర్నా చేస్తున్నాం. దీన్ని ఈ మార్చి ఇరవై నాలుగు కూడా అసెంబ్లీ ముట్టడి కూడా మా జిల్లా రైతాంగం తయారవుతారు. దయచేసి ఇవరకైనా దీన్ని గ్రహించి రైతుల బాధను తెలుసుకొని మా రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పి కోరుతున్నాం. అదే రై రైతు అంటే పార్టీ లేదు. వాస్తవంగా నేను కాంగ్రెస్ పార్టీ, నేను నలభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ. నేను పార్టీ అయినప్పుడు కూడా నేను పార్టీ కాదు, రైతును.
మేము రైతులు ముందు రైతు కనుక మాకు రైతు మేము పార్టీ చూస్తలేము, రైతుల కొరకు మేము రైతుల కనుక మాకు మాపేయాలని చెప్పి కోరుతున్నాం. ఇవాళ ఏ గవర్నమెంట్ కానీ రైతులను ఇబ్బంది పెట్టిన గవర్నమెంట్ ఎప్పుడు మనగడ తాగలేదు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా దయచేసి ఆలోచించాలి. నేను కోరుతూ మాపేయాలని కోరుతూ జై హింద్.
లక్ష్మీపురం గ్రామం, నా పేరు సంగీప్ రామరెడ్డి. గవర్నమెంట్ రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని అందరికీ ఆశ పుట్టించి లక్ష వరకు కూడా పూర్తిగా కాలేదు. మా లక్ష్మీపూర్లో దాదాపు మూడు వందల మందికి కాలేదు. రెండు లక్షల ఉన్న వాళ్ళకు, లక్ష లోపలి వాళ్ళకు కూడా కొంతమంది కాలేదు. కొంతమంది ఆధార్ కార్డులు తప్పు ఉన్నాయని, కొంతమంది పేర్లు తప్పు ఉన్నాయని ఇట్లా కొందరికి అట్లా మిస్టేక్ చేసారు. ఇప్పటికీ మేము ఎన్నో రోజులు చూస్తున్నాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా చేస్తే అట్లా చేస్తే ఊహించుకోలేదు. ఇక అందరికీ మాకు బుద్ధి వచ్చింది. ఇప్పటికీ చెంపలేసుకుంటున్నాం ఈ ప్రభుత్వం వచ్చినందుకు.
లక్ష్మీపూర్ గ్రామంలోనే అంటే ఏ ఉద్యమాలైనా మా లక్ష్మీపూర్ మొత్తం రాష్ట్రానికి ఆదర్శవంతమైన గ్రామం. మా గ్రామంలోనే దగ్గర దగ్గర నూట డెబ్బై ఐదు మందికి ఇప్పటికీ ఇంకా రుణమాఫీ కానీ రైతులం ఉన్నాం. అంటే మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా నిన్న ముఖ్యమంత్రి గారు మళ్ళా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు కూడా మొత్తం మాఫీ అయిపోయిందని అంటారు. అయ్యా మేము ఇక్కడ ఉన్నాం చూడు, ఇగో మేము మా బ్యాంకులే, మా ఊరు బ్యాంకులే, మా బ్యాంకు ముందటనే మేము రైతులంతా కూర్చున్నాం. ఓన్లీ మాఫీ కాని రైతులమే ఉన్నాం. మరి మీకు కనిపిస్తలేదా ఇప్పుడు అసెంబ్లీ సెషన్లో? మరి మీరు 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 అన్న మాటలే నిలుపుకోమంటున్నాం. మీరు గతంలో పదిహేను వేల రైతు బంధు ఇస్తా అన్నారు, రైతు బంధు కాదు పన్నెండు వేలు అన్నారు. మనం పన్నెండు వేలు కూడా ఏదన్నా ఏదన్నా ఒక్క ఊరు, చిన్న ఊరు, చిన్న గ్రామంలో, మా మండలంలో చిన్న రెవెన్యూ గ్రామంలో విడుదల చేసారు. మరి మిగతా రైతుల పరిస్థితి ఏంది? మీరు చెప్పిన హామీలు నిలబెట్టుకుంటా అనుకుంటా ముప్పై తారీఖు కూడా దగ్గరికి వస్తుంది, అది లేదు. పోనీ మీరు అన్నయ్యే కదా, మీరు మీరు అన్న ఇప్పుడు అప్పుడు మీరు పసుపుకు కూడా పసుపుకు ధర పన్నెండు వేలు కల్పిస్తామని మీరు డిక్లరేషన్ చేసారు. మరి